హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈవేళ అయితే నేను రెసిపీ ప్రిపేర్ చేయట్లేదు, ఒక చిన్న వ్లాగ్ చేశాను. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అనుకున్నారు? ఇక్కడ చూడండి, రేగుపళ్ళు ఏరుతున్నాను. ఒక రేగు చెట్టు దగ్గరికి వెళ్ళానమాట. అక్కడ చెట్టు నిండా రేగుపళ్ళు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అవి చూడగానే ఒకసారి చిన్నతనం గుర్తొచ్చేసింది. అలా ఏరుతూనే ఉన్నాను రేగుపళ్ళన్నీ. చాలా తీయగా ఉన్నాయండి. అప్పటికప్పుడు చెట్టును పండిన కాయలు కదా, అందుకని చాలా బాగున్నాయి. చుట్టూరా పొలాలండి, శనగాకు తోట వేశారు. కిందంతా ఫ్రెష్గా శనగాకులు ఉన్నాయి. మొత్తానికి ఎలాగైతే నేను రేగుపళ్ళన్నీ శక్తి కొలది ఏరేసాను. చేస్తున్న వ్లాగ్ ఎక్కడంటే ఛత్తీస్గఢ్లోనమాట, మేము ఉన్న ఊర్లో. ఇక్కడ రేగుపళ్ళు ఎవరు ఎక్కువ తినరండి, రేగువడియాలు కూడా తెలీదు. వీళ్ళైతే రేగుపళ్ళు ఎండిపోయిన తర్వాత వాటిని కర్రీలో వేసుకుంటారట. ఆ రెసిపీ ఏంటో నాకు తెలీదు, తెలిసాక మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను టకాటకా రేగుపళ్ళు అన్నీ ఏరేసుకుంటున్నాను. కింద అన్ని రేగుపళ్ళు రాలగొట్టారు. ఎక్కడ చూసినా చెట్ల కింద అలా రాలిపోయి ఎండిపోయి ఉంటాయండి ఇక్కడ రేగుపళ్ళు. ఎవరు కూడా ఎక్కువగా తినరు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో, దోరకాయలు అనమాట, చాలా తీయగా ఉన్నాయి. అదే మన సైడ్ అయితే, ఆంధ్ర అయితే ఇలా రేగిపళ్ళు కనపడితే అస్సలు వదలం మనమైతే, అవునా కదా? అందుకే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా చూసి రేగిపళ్ళు ఎలా ఉన్నాయో చెప్పండి. దోర రేగిపళ్ళు మాట, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఈ రేగిపళ్ళన్నీ ఇంటికి పెట్టుకెళ్ళి వడియాలు అయితే పెట్టేస్తున్నాను. అది ఎలా పెట్టాలో నేను అది కూడా మీకు రెసిపీ చూపిస్తాను మరొక వీడియోలో. నెక్స్ట్ వీడియో అయితే రేగు వడియాల తయారీ విధానం చూపిస్తాను. అంతవరకు బాయ్ బాయ్. చూస్తూ ఉండండి నా recipes. Thank you for watching.